హలో మామ, నమస్తే. Welcome to On The Go vlogs. ఊబర్లో day వన్లో నేను ఎంత సంపాదించానో చూపిస్తాను. ఆల్రెడీ వన్ డే అయిపోయింది. వీడియో కొంచెం లేట్ అయింది, ఎందుకంటే ఇవాళ కార్తీక పూర్ణిమ కాబట్టి పూజ చేసి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని టిఫిన్ చేసి డ్యూటీ స్టార్ట్ చేసే వరకు ఈ టైం అయింది. మనం చూస్తున్నాం ఈ మధ్య రోడ్ యాక్సిడెంట్స్ చాలా జరుగుతున్నాయి. చేవెళ్ళ బస్ బస్ ఇన్సిడెంట్స్ కానీ, కర్నూలు బస్ ఇన్సిడెంట్ కానీ, అండ్ నిన్న కూడా ఇక్కడ విన్నాను బస్ మొత్తం టిల్ట్ అయిపోయిందని చెప్పేసి అని, అంత బోర్లా పడిపోయిందని చెప్పేసి అని విన్నాను. అండ్ ఇలాంటివి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. మనం ఏంటంటే డ్రైవ్ చేసేటప్పుడు చాలా సెక్యూర్గా, అండ్ మనం ఒక్కరం సెక్యూర్గా ఉంటే పర్లేదు, మన ఎదురుగా వచ్చే వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేవాళ్ళు ఒక పెగ్గే కదా, రెండు పెగ్గులే కదా, ఏమవుతుంది, నేను కరెక్ట్గా డ్రైవ్ చేస్తానులే, నా స్కిల్స్ మీద నాకు నమ్మకం ఉందని చెప్పేసి అని వెళ్తున్నారు. జస్ట్ ఒక వన్ బ్లింక్, ఒక వన్ సెకండ్ చాలు, కన్ను ఒక టెన్ సెకండ్స్ మీకు కళ్ళు నిద్ర వచ్చేసిందంటే మీకు జీవితం మొత్తం ఇక అతలాకుతలం అయిపోతుంది. మీ జీవితమే కాకుండా మీకు ఆపోజిట్లో వచ్చే వాళ్ళ జీవితం కూడా చాలా నష్టపోతారు. దానికోసం బ్రదర్స్ ప్లీజ్, మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే, డ్రింక్ చేసినప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. కావాలంటే పక్కకు పెట్టేసి పడుకోండి. నైట్ టైం అయితే మాత్రం పడుకోండి, మార్నింగ్ లేచి స్టార్ట్ చేయండి మళ్ళీ. లేదంటే డే టైంలో అసలు తాగి కార్ ముట్టకండి. మీరు కార్ కానీ బైక్ కానీ డైరెక్ట్ ఇంటికి వెళ్ళేసి పడుకోండి. మీకు అంతా తాగాలనిపిస్తే ఇంటికాడ తాగండి, లేకపోతే ఎవరన్నా డ్రైవర్, తాగని డ్రైవర్ ఉంటే మీరు వారితోని డ్రైవ్ చేయించుకొని మీరు తా తాగేసిన తర్వాత వాళ్ళని తీసుకెళ్ళమనన్నా చెప్పండి. లేకపోతే ర్యాపిడో కానీ మన ఊబర్లు కానీ బుక్ చేసుకొని వెళ్ళండి. కానీ డ్రైవింగ్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే చూస్తున్నాం కదా, చాలా దారుణాలు జరుగుతున్నాయి రోడ్ల మీద. ఇలాంటివి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిన్న ఒక ఇన్సిడెంట్ చూసాను చేవెళ్ళలో, త్రీ సిస్టర్స్ ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు చనిపోవడం అనేది చాలా బాధాకరం. అండ్ మొన్న కర్నూలులో అయితే ఫోర్ మెంబర్స్ ఒకటే ఫ్యామిలీ చిన్న పిల్లలతో సహా చనిపోయారు. ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి కొంచెం ట్రాఫిక్ సెన్స్ అనేది ఫాలో అవ్వండి, అండ్ సిగ్నల్స్ ఫాలో అవ్వండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఓకే, మీరు ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాను. అయితే ఓకే, మ్యాటర్లోకి వెళ్తే ఇవాళ నేను ఎంత సంపాదించాను అని చెప్పేసి అని, అంటే డే వన్లో నేను ఎంత సంపాదించాను అనేది చూపిస్తాను, స్క్రీన్లో చూడండి. చూడండి, ఇది నేను సంపాదించింది. మనకు ఇక్కడ three thousand one hundred and three rupees అని ఉంది కదా, అది నేను సంపాదించింది.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ చూపిస్తుంది. యాక్చువల్లీ అది చిన్న గ్లిచ్ ఉంది. నేను three thousand three hundred and seventy one rupees మాత్రమే నేను సంపాదించాను. నేను దాంట్లో ప్లాట్ఫామ్ ఫీజు అని చెప్పేసి అని three hundred and sixty five rupees వాళ్ళు కట్ చేసుకుంటారు. నాకు క్యాష్ కలెక్షన్ వచ్చేసి three hundred and three thousand three hundred and seventy one rupees మాత్రమే అయింది. నాకు టోటల్ ఎర్నింగ్ వచ్చేసి నిన్న three thousand one hundred and change rupees వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూడండి, నిన్న లెవెన్ ట్రిప్స్ చేశాను. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇలా చూసుకోవచ్చు మనం డైలీ. ఓకే మామాస్, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకండి. దొరికితే మాత్రం ten thousand fine and six months జైల్లో కూడా ఉండాల్సి వస్తుంది. అండ్ రిపీట్ చేస్తే fifty thousand fine and two years jail శిక్ష అట. చూసుకోండి మరి, మీ ఇష్టం. Okay, thank you bros. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.